ఈరోజు మన అసిటెంట్ ఎక్సైజ్ సుప్రెండర్ గారు వారి యొక్క ఆధ్వర్యంలో మా ముమ్మడివరం పోలీస్ సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ముమ్మడివరం ఐపోలవరం కాట్రేమికొన్న పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి మూడు వందల ఇరవై రెండు కేసుల్లో కేసులు అంటే క్రిమినల్ కేసు మూడు వందల ఇరవై రెండు కేసుల్లో గత నాలుగు మూడు సంవత్సరాలుగా సీజ్ చేయబడినటువంటి ఎన్డీపీఎల్ లెక్కర్ కానీ డిపిఎల్ లెక్కర్ కానీ ఐడి ఆ కానీ ఈరోజు మేము ఎక్సైజ్ కమిషనర్ గారి ఆదేశాలను తీసుకున్న అనంతరం ఈరోజు ఏఏఎస్ గారి ఆధ్వర్యంలో ఈ డిస్ట్రక్షన్ కార్యక్రమాన్ని ఇక్కడ మనం ఉమ్మడివరం బైపాస్ రోడ్లో ఈరోజు చేపట్టాము మొత్తం టోటల్గా ఈరోజు మేము డిస్ట్రక్షన్ చేస్తున్నటువంటి టోటల్గా లెటర్స్లో తీసుకుంటే లిక్కరు ఎన్డీపీఎల్ కానీ అది డిపిఎల్ కానీ టోటల్గా మూడు వేల ఆరు వందల ఏడు లీటర్లు మూడు వేల ఆరు వందల ఏడు లీటర్ల డిపిఎల్ అండ్ ఎన్డిపిఎల్ ఆ లిక్కర్ని మేము ఈరోజు డిస్ట్రక్షన్ చేయడం జరిగింది అలాగే ఐడి కూడా ఏడు వందల డెబ్బై ఐదు లీటర్లు ఏడు వందల డెబ్బై ఐదు లీటర్ల ఐడి కూడా ఈరోజు డిస్ట్రక్షన్ చేయడం జరిగింది మేము చాలా కాలంగా ఈ మూడు సంవత్సరాలు గత మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ ఈ డిస్ట్రక్షన్ కార్యక్రమం జరగకపోవడం వల్ల ఈ సీజ్ చేయబడినటువంటి ఐడి లెక్కర్ కానీ డిపిఎల్ కానీ ఎన్డీపీఎల్ కానీ ఈ సీజ్డ్ బాటిల్స్తో మాకు పోలీస్ స్టేషన్లన్నీ లాకప్లన్నీ నిండిపోయి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు కొనసాగినాయి మా గౌరవ సోపండ పోలీస్ శ్రీ కృష్ణారావు ఆ యుద్ధ కార్యక్రమం లాగా చేపట్టి యుద్ధ ప్రాతిపదికన మేము ఈ ఆదేశాలని మేము ఎక్సైజ్ కమిషనర్ ద్వారా తీసుకుని ఈరోజు డిస్ట్రక్షన్ కార్యక్రమాన్ని చేపట్టాము మొత్తం మా దగ్గర పోలీస్ స్టేషన్లన్నీ ఖాళీ చేసి ఈరోజు మొత్తం ఎంటైర్ ఈ సీజ్డ్ ఐడి లెక్కర్ డిపిఎల్ ఎన్ డిపిఎల్ని స్వాధీనంగా డిస్ట్రక్షన్ చేయడం జరిగింది వాల్యూ ఇతంగా ఖచ్చితంగా ఇప్పుడు ఇప్పుడు లెక్కపెట్టి చెప్పలేను కానీ సుమారుగా పాతి లక్షల దాకా ఖచ్చితంగా మినిమం ఉంటుంది అన్నది మా అంచనా ఎందుకంటే ఇవి డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ ఉంటాయి సో ఈ కారణం చేత డిఫరెంట్ డిఫరెంట్ సో ఉన్నది కాబట్టి పాతి లక్షల దాకా ఉంటుంది ఈరోజు ఈ సందర్భంగా మేము ఈరోజు నాటి కార్యక్రమాన్ని మేము చాలా సక్సెస్ఫుల్గా నిర్వహించాము థ్యాంక్ యూ ముమ్మడి వరము అయిపోలవరము కాట్రేణిపన ఈ మూడు పోలీసులకు సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ సంబంధించి ఎక్సైజ్ కాదు పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి ఈ సీజ్డ్ లిక్కర్ని ఈరోజు మనం ధ్వంసం చేయడం జరిగింది మనకి బాగా ఉండేది అప్పుడు మనకి గత ప్రభుత్వం అప్పుడు ఏంటంటే చాలా బ్రాండ్స్ దొరికేవి కాదు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో మనకి యానం వైపు పరిగెత్తేవారు అందరూను ఇప్పుడు అంతా అట్లాంటి పరిగెత్తడం అనేది ఏం లేదు ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మంచి బ్రాండ్స్ దొరుకుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఆ రకమైన ఇదేం లేదు ఆ యావలేదు ఎవరికి ప్రజలకి మనం సిచ్యువేషన్ కూడా గత ప్రభుత్వం పాతపో ఇవన్నీ ఇప్పుడు మనకు అందుకనే ఇటీవల కాలంలో మీకు పెద్ద ఎన్డీపీఎల్ అంత విపరీతమైన కేసు కూడా మాకేం దొరకట్లేదు ఎందుకంటే డిమాండ్ లేదు కాబట్టి ఇక్కడ అమ్మేవాళ్ళు కూడా తక్కువ